డబ్బు సంపాదించడం గురించి మనందరికీ చాలా ప్రశ్నలుంటాయి కదా. అసలు ధనవంతులు ఎలా ఆలోచిస్తారు? వాళ్ల పిల్లలకి డబ్బు గురించి ఏం నేర్పిస్తారు? ఈ ప్రశ్నలకే సమాధానం చెప్తుంది రాబర్ట్ కియోసాకి రాసిన రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే ఈ అద్భుతమైన పుస్తకం. ఈరోజు మనం ఈ పుస్తకంలోని ముఖ్యమైన పాఠాలను విశ్లేషిద్దాం. సరే, ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. ఈ రెండు వాక్యాల్లోనే పుస్తకం మొత్తం సారాంశం దాగి ఉంది. చూడండి, ఇద్దరు తండ్రులు, కాని డబ్బు విషయంలో వాళ్ల సలహాలు ఎంత భిన్నంగా ఉన్నాయో. ఒకరేమో ఒక మంచి కంపెనీలో ఉద్యోగం చేయమంటున్నారు. ఇంకొకరేమో ఆ కంపెనీనే కొనేయ్ అంటున్నారు. ఈ ఒక్క ఆలోచనా విధానంలో తేడా వాళ్ల పిల్లల భవిష్యత్తును ఎలా మార్చేసిందో చూద్దాం.
ఈ పుస్తకంలో ఉన్న పాఠాలన్నీ ఇద్దరు తండ్రుల మధ్య ఉన్న తేడాల ద్వారానే మనకర్థమవుతాయి. ఒక ఆయన పూర్ డాడ్. ఈయన బాగా చదువుకున్నారు, PhD కూడా చేశారు. కాని జీవితాంతం డబ్బు కోసం ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇక రెండో ఆయన రిచ్ డాడ్. ఈయన 8వ తరగతి కూడా పాసవ్వలేడు, కాని హవాయిలోనే అత్యంత ధనవంతులలో ఒకరిగా ఎదిగారు.
చూడండి, వాళ్ళిద్దరి ఆలోచనల మధ్య ఎంత తేడా ఉందో. పూర్ డాడ్ ఎప్పుడూ డబ్బు మీద ప్రేమ మంచిది కాదు, రిస్కులు అస్సలు తీసుకోవద్దు, సేఫ్గా ఉండు అనేవారు. ఆయన దృష్టిలో మనం ఉండే ఇల్లే మనకున్న అతిపెద్ద ఆస్తి. కాని రిచ్ డాడ్ ఏమనేవారంటే, అసలు డబ్బే లేకపోవడం అన్ని సమస్యలకు మూలం. రిస్క్ తీసుకోకుండా ఉండటం కాదు, దాన్ని ఎలా మేనేజ్ చేయాలో నేర్చుకోవాలి అనేవారు. అంతేకాదు, నేనుండే ఇల్లు నాకొక అప్పు అని చెప్పేవారు. ఇంతకీ అసలు పాయింట్ ఏంటంటే, డబ్బు గురించి మనకు స్కూళ్లలో ఎవరూ చెప్పరు. కరెక్టే కదా? ఆ విద్య మనకు మన తల్లిదండ్రుల నుంచే వస్తుంది. వాళ్ల ఆర్థిక అలవాట్లు ఎలా ఉంటాయో మనవి కూడా దాదాపు అలాగే తయారవుతాయి. ఈ పుస్తకం చెప్పేదేంటంటే, ఈ పేదరికం అనే చక్రాన్ని ఛేదించాలంటే మనం కొత్తగా ఆర్థిక విద్యను నేర్చుకోవాలి.
ఇప్పుడు మనలో చాలామంది చిక్కుకుపోయి ఉన్న ఒక పెద్ద సమస్య గురించి మాట్లాడుకుందాం. దీన్నే ఆ పుస్తకంలో ర్యాట్ రేస్ అంటారు. అంటే ఒక చక్రంలో తిరిగే ఎలుకలాగా మనం కూడా అదే పని, అదే సంపాదన, అదే అప్పులు, ఈ లూపులో ఇరుక్కుపోయాము అన్నమాట.
అసలు ఈ ర్యాట్ రేస్ ఎందుకు ఆగదు? దీనికి ఫ్యూవల్ ఏంటి? పుస్తకం ప్రకారం దానికి కారణం రెండే రెండు ఎమోషన్స్. ఒకటి భయం, రెండు దురాశ. డబ్బు లేకపోతే ఎలా బ్రతకాలి అనే భయం, ఇంకా ఎక్కువ డబ్బు కావాలి, అన్ని కొనేయాలి అనే దురాశ. ఈ రెండూ మనల్ని ఆ చక్రంలో అలా తిప్పుతూనే ఉంటాయి.
ఈ చక్రం ఎలా పనిచేస్తుందో ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనకి డబ్బు లేదేమో, బిల్లులు ఎలా కట్టాలి అనే భయం వస్తుంది. ఆ భయంతో కష్టపడి పనిచేస్తాం. జీతం చేతికి రాగానే అప్పుడు మొదలవుతుంది రెండో ఎమోషన్, దురాశ. కొత్త ఫోన్, కొత్త కార్ కొనాలన్న కోరిక పుడుతుంది. దాంతో ఖర్చులు పెరిగి అప్పులు చేస్తాం. మళ్లీ నెల తిరిగేసరికి ఆ అప్పులు, బిల్లులు కట్టడానికి డబ్బు చాలక మళ్లీ భయం మొదలవుతుంది. మళ్లీ కష్టపడి పనిచేయడం. ఇదొక అంతం లేని చక్రంలా సాగుతూనే ఉంటుంది.
మరి ఉచ్చులోంచి బయటపడటం ఎలా? దానికి ఈ పుస్తకం చెప్పే మొదటి చాలా చాలా ముఖ్యమైన పాఠం ఏంటంటే,
ఈ ఒక్క వాక్యం సరిగ్గా అర్థం చేసుకుంటే చాలు, మనలో చాలామంది డబ్బు సంపాదించడానికి మన సమయాన్ని, మన కష్టాన్ని అమ్ముతాం. కాని ధనవంతులు అలా కాదు. వాళ్ళు డబ్బుతోనే ఇంకా ఎక్కువ డబ్బు ఎలా సంపాదించాలో చూస్తారు. డబ్బుని ఒక ఉద్యోగిలా కనిచేయించుకుంటారన్నమాట.
దీనర్థం మనం అస్సలు పని చేయకూడదని కాదు. కాని మన ఫైనల్ గోల్ కేవలం జీతం సంపాదించడం కాకూడదు. మనం నిద్రపోతున్నా సరే మన జేబులోకి డబ్బును తీసుకొచ్చే ఒక సిస్టమ్ను క్రియేట్ చేయాలి. అదే అసలు లక్ష్యం.
ఇది అర్థం కావాలంటే ఫైనాన్షియల్ లిటరసీకి సంబంధించిన రెండు సింపుల్ పదాలు తెలియాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఆస్తి అంటే ఏంటి? చాలా సింపుల్. ఏదైనా సరే మీ జేబులోకి డబ్బును తీసుకొస్తే అది ఆస్తి, అంతే.
మరి అప్పు? ఇది కూడా అంతే సింపుల్. ఏదైతే మీ జేబులోంచి డబ్బును బయటకు తీసుకెళుతుందో అదే అప్పు. ఈ రెండింటి మధ్య తేడా తెలిస్తే ఆర్థిక స్వేచ్ఛకు అదే మొదటి అడుగు. ఇదిగోండి, మామూలుగా మధ్యతరగతి వారి క్యాష్ ఫ్లో ఇలా ఉంటుంది. జీతం వస్తుంది, వచ్చినట్టే వచ్చి హోమ్ లోనని, కార్ ఈఎంఐ అని, క్రెడిట్ కార్డ్ బిల్లులని అలా బయటికి వెళ్ళిపోతుంది. వాళ్ళివన్నీ ఆస్తులనుకుంటారు, కానీ నిజానికి ఇవి వాళ్ల జేబులోంచి డబ్బుని లాగేస్తున్నాయి.
అదే ధనవంతుల విషయానికొస్తే వాళ్ల క్యాష్ ఫ్లో పూర్తిగా భిన్నంగా ఉంటుంది. వాళ్ల ఫోకస్ అంతా జీతం మీద ఉండదు. వాళ్ల ఆస్తుల కాలంను ఎలా పెంచాలి అనే దానిమీదే ఉంటుంది. రియల్ ఎస్టేట్, స్టాక్స్ లాంటి ఆస్తులు వాళ్ళకి ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఆ డబ్బుతో వాళ్ల ఖర్చులు పోగా మిగిలిన దాన్ని మళ్లీ కొత్త ఆస్తులు కొనడానికే పెడతారు. ఇదొక అద్భుతమైన సైకిల్ అన్నమాట. డబ్బుతో డబ్బుని సంపాదించే సైకిల్. సరే, ఇప్పుడు ఈ పుస్తకం అడిగే ఒక పెద్ద కాంట్రవర్షియల్ ప్రశ్న. ఈ రూల్స్ ప్రకారం మనముంటున్న ఇల్లు ఆస్తా లేక అప్పా?
పుస్తకం చెప్పే లాజిక్ ప్రకారం చూస్తే మనం ఉంటున్న ఇల్లు మన జేబులోంచి డబ్బును తీసుకెళ్తుంది. ఆలోచించండి, ప్రతీ నెలా home loan EMI, property tax, insurance, దానికి రిపేర్లు, ఇవన్నీ ఖర్చులే కదా. అంటే డబ్బు బయటకు వెళ్తోంది. కాబట్టి క్యాష్ ఫ్లో ప్రకారం చూస్తే అది ఒక అప్పు.
ఇక చివరిగా మనం నేర్చుకోవాల్సిన ఇంకో ముఖ్యమైన సూత్రం, మన ఫోకస్ ఎక్కడ ఉండాలి అనే దాని గురించి. మన ఉద్యోగానికి మన వ్యాపారానికి చాలా తేడా ఉంది. ఉద్యోగం అనేది డబ్బు కోసం మనం చేసే పని, కాని వ్యాపారం అనేది మన సొంతం. మెక్డొనాల్డ్స్ ఫౌండర్ రే క్రాక్ అంటారట, నా బిజినెస్ బర్గర్లమ్మడం కాదు, నా బిజినెస్ రియల్ ఎస్టేట్ అని. అలాగే మన జాబ్ మన ప్రొఫెషన్ మాత్రమే, మన బిజినెస్ కాదు. మన అసలైన బిజినెస్ మన ఆస్తుల కాలం.
సో సింపుల్గా చెప్పాలంటే ధనవంతులు వాళ్ల ఆస్తుల మీద ఫోకస్ పెడతారు, మిగిలిన వాళ్లంతా వాళ్ల జీతం మీద ఫోకస్ పెడతారు. ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే జీతం గురించి ఆలోచించడం ఆపి మన సొంత వ్యాపారంపై, అంటే మన ఆస్తుల కాలంను ఎలా పెంచాలి అనే దానిపై దృష్టి పెట్టాలి.
ఈ మాట ఒక్కసారి ఆలోచింపజేస్తుంది కదూ? చాలామంది ఆర్థికంగా ఇబ్బంది పడటానికి ముఖ్య కారణం మన జీవితాంతం వేరే వాళ్ల కోసం, వాళ్ల కంపెనీల కోసం పనిచేయడమే. మనకంటూ సొంతంగా ఒక ఆర్థిక పునాదిని నిర్మించుకోకపోవడమే.
సరే, ఈ విశ్లేషణను ఒకే ఒక్క సూటి ప్రశ్నతో ముగిద్దాం. ఈ ప్రశ్న మనల్ని మనం వేసుకోవాలి. ఒకసారి నిజాయితీగా ఆలోచించండి. మీ ఆస్తుల కాలంలో ఏముంది? మీకు డబ్బును సంపాదించి పెట్టేవి ఏమున్నాయి? ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే మన ఆర్థిక భవిష్యత్తును నిర్ణయిస్తుంది.